Jagan అక్రమాస్తుల కేసులపై ఎమ్మెల్యే Raghurama Krishnaraju దాఖలు చేసిన పిటిషన్పై Supreme Court విచారణ చేపట్టింది. ఈ కేసులను తెలంగాణ నుంచి మరో రాష్ట్రానికి బదిలీతో పాటు జగన్ బెయిలు రద్దు చేసి విచారణ వేగవంతం చేయాలంటూ Raghurama Petition దాఖలు చేశారు. దీనిపై జస్టిస్ సంజీవ్ ఖన్నా నేతృత్వంలోని ధర్మాసనం విచారణ జరిపి సీబీఐపై అసహనం వ్యక్తం చేసింది. తదుపరి విచారణను నవంబర్ నెలకు Supreme Court వాయిదా వేసింది. Raghurama Krishnaraju గతంలో దాఖలు చేసిన పిటిషన్పై జస్టిస్ సంజీవ్ ఖన్నా నేతృత్వంలోని ధర్మాసనం విచారణ చేపట్టింది. ఈ పిటిషన్పై రెండుసార్లు ధర్మాసనం విచారణ జరిపింది. ఉదయం, మధ్యాహ్నం భోజన విరామ అనంతరం విచారణ జరిపింది. సిబిఐ దాఖలు చేసిన అఫిడవిట్లోని అంశాలు షాకింగ్గా అనిపిస్తున్నాయని జస్టిస్ సంజీవ్ ఖన్నా వ్యాఖ్యానించారు. సిబిఐ దాఖలు చేసిన అఫిడవిట్లో చెప్పిన అంశాలు ఆశ్చర్యకరమని అన్నారు. కేసులు ట్రయల్ ప్రారంభం కాకుండా ఇన్ని కేసులు ఎలా ఫైల్ చేశారని జస్టిస్ సంజీవ్ ఖన్నా ప్రశ్నించారు. రఘురామ పిటిషన్లపై ఈ ఏడాది మే 2న సిబిఐ అఫిడవిట్ దాఖలు చేసింది. జగన్ అక్రమాస్తుల కేసు వివరాలు, పురోగతిని Supreme Court కు నివేదిక ఇచ్చింది. డిశ్చార్జ్ పిటిషన్లు వేసి విచారణ ముందుకు సాగనివ్వటం లేదని తెలిపింది. ఈ కేసులో ఇప్పటికీ 39 క్వాష్, 95 డిశ్చార్జ్ పిటిషన్లు దాఖలు చేశారని పేర్కొంది. క్వాష్, డిశ్చార్జ్ పిటిషన్లపై తీర్పులు ఇచ్చేలోపు జడ్జీలు బదిలీ అవుతున్నారని వివరించింది. ఈ కేసులో ఉన్న నిందితులంతా శక్తివంతులే అని సిబిఐ నివేదికలో వెల్లడించింది. అయితే సిబిఐ దాఖలు చేసిన అఫిడవిట్లో పేర్కొన్న అంశాలు ఆశ్చర్యకరంగా ఉన్నాయని జస్టిస్ సంజీవ్ ఖన్నా వ్యాఖ్యానించారు. ఈ క్రమంలోనే 6 జడ్జీలు మారిపోవడం, రిటైర్డ్ కావడం జరిగిందని రఘురామ తరపు న్యాయవాది Supreme Court దృష్టికి తీసుకెళ్లారు. కోర్టు ఇచ్చిన ఆదేశాలు తప్పు అంటూ కాలయాపన చేస్తున్నారని జస్టిస్ సంజీవ్ ఖన్నా అసహనం వ్యక్తం చేశారు. దీనికి ట్రయల్కి సంబంధం లేదని ఆయన అన్నారు. డిశ్చార్జ్ పిటిషన్లు వేస్తున్నారని, ట్రయల్ ముందుకు సాగకుండా ఇది అడ్డంకిగా మారుతుందని న్యాయస్థానానికి సిబిఐ వివరించింది. తదుపరి విచారణ కోసం ఈ కేసును నవంబరుకు వాయిదా వేస్తూ Supreme Court నిర్ణయం తీసుకుంది.